ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం యుద్ధానికి కౌరవసేనలు పాండవసేన ఇద్దరూ సిద్ధంగా ఉండడం, యుద్ధభూమిలో పాండవులకి పెద్ద అయినటువంటి ధర్మరాజు గారు కౌరవసేనలో ఉన్నటువంటి పెద్దలందరికీ, భీష్ముడికి, ద్రోణాచార్యుల వారికి, కృపాచార్యుల వారికి అందరికీ కూడా నమస్కరించడం. ఆ తర్వాత అర్జునుడు కృష్ణుని సారథిగా ఉండగా రథం ఎక్కి దగ్గరికి వచ్చినప్పుడు కౌరవ సైన్యాన్ని అంతటినీ చూసి అందరూ నా బంధువులే, నేను వాళ్ళని ఎలా చంపను అని ఒక విచిత్రమైన మోహానికి లొంగిపోయిన వాడై కృష్ణుడిని అడిగితే కృష్ణుడు అనేక రకాలుగా అర్జునుడికి చెప్పాడు. ఎందుకంటే కర్మలు చేయడం విషయంలో అధికారం ఉంది తప్పితే కర్మల ఫలితాన్ని పొందడంలో ఏ విధమైన అధికారం లేదు. దానిని నిర్ణయించవలసిన వాడు పరమేశ్వరుడు. ఎవరు ఈ సిద్ధాంతాన్ని పాటిస్తూ ముందుకు పెడుతూ ఉంటారో వారు ఏ విధమైన అవివేకం చేత బంధింపబడకుండా అదే ఒకనాటికి యోగంగా మారి ఒకనాటికి ఈశ్వరానుగ్రహం ప్రాప్తమవడానికి కారణమవుతుంది అని చెప్పాడు. ఈ మాటలన్నీ విన్న తర్వాత అర్జునుడు అన్నాడు, శ్రీకృష్ణ, నువ్వు చేసిన ఉపదేశం చేత నాకు కొంతవరకు మోహం తొలగిపోయింది. మహాయోగులైన వారు నీ పరమాద్భుతమైన విశ్వరూపాన్ని దర్శిస్తారని విన్నాను. మహాయోగీశ్వరులు నీ ఏ రూపాన్ని దర్శించి కృతకృతులవుతారుంటారో, వారి జన్మ సాఫల్యతను పొందుతూ ఉంటారో, నీ రూపమునందు సకల విభూతులు ఎటువంటి సత్యస్వరూపమునందు ఆవిష్కృతమవుతూ ఉంటాయో అటువంటి రూపాన్ని నా కన్నులకు చూపవలసిందని ప్రార్థన చేశాడు. ఈ మాంసచక్షువుల చేత సకల విభూతలా ప్రకటనమయ్యే సత్యస్వరూపాన్ని చూడడం సాధ్యం కాదు. నీకు దివ్య దృష్టిని కటాక్షిస్తున్నాను. ఆ దృష్టిలో నా విశ్వరూపాన్ని చూడవలసిందని శ్రీకృష్ణ పరమాత్మ చూపించాడు. అందులో ఆయన యొక్క విశ్వరూపంలో దేవతలు, యక్షులు, రాక్షసులు, గంధర్వులు, త్రిమూర్తులు అందరూ ఆ రూపంలోనే కనపడ్డారు. భయంకరమైన అగ్నిజ్వాలలు నోటి యందు కనబడుతూ సృష్టికి అంతటికీ ఆయనే మూలంగా తెలియబడ్డాడు. పంచభూతములు, దిక్కులు అన్నీ కూడా ఆయన యందే కనబడుతున్నాయి. సూర్యచంద్రులు దేదీప్యమానమైన ఆ స్వరూపాన్ని చూసి అర్జునుడు కృతార్థుడయ్యాడు. రుద్రులు, ఆదిత్యులు, మరత్తులు అందరూ ఆయన యందే కనబడుతున్నారు. గుంపులు గుంపులుగా వచ్చిన మహర్షులు కీర్తిస్తూ ఉంటే వేల్పులు, సిద్ధులు, సాధ్యులు ఆయన యందే ప్రకాశిస్తూ దర్శనమిచ్చారు. ఆ రూపాన్ని చూసిన అర్జునుడు భయాన్ని పొందినవాడై కదలలేక బాధపడుతూ, నీ ముఖము నుంచి భయంకరమైన అగ్నిజ్వాలలు వస్తున్నాయి కృష్ణ. ఆ అగ్నిజ్వాలల్లోకి భీష్మాదులు, కౌరవ సైన్యము, ఎందరో మహారాజులు ప్రవేశించి ఆ మంటలలో మడిసిపోతున్నారు. నీ రూపాన్ని చాలా విచిత్రంగా ఉంది. ఇది నా యందు ఉద్వేగాన్ని, భయాన్ని కల్పిస్తోంది. ఈ రూపం ఏమిటి? ఈ విశేషం ఏమిటి? నువ్వు ఎవరు? నాకు తెలియజేయమని అడిగితే ఈ భీష్మ ద్రోణాదులు ఎవరూ కూడా మిగిలేవారు కాదు. అందరూ తప్పకుండా శరీరాన్ని వదిలిపెట్టవలసిన వారే. యథార్థానికి వీరందరినీ చంపే కాలస్వరూపుడును నేనే. కాల కలయతామహం. కాలరూపంలో జీవుల పాపపుణ్యాలను గణన చేస్తూ ఉంటాను. సృష్టి స్థితి వినాశాన్ని అన్నిటినీ నేనే నిర్వహిస్తూ ఉంటాను. సమస్త లోకాలను లయం చేస్తూ ఉంటాను. ఈ రాజుల మరణానికి నువ్వు కారణం అనుకుని అనవసరమైన దైన్యాన్ని పొందుతున్నావు. ప్రతి ఒక్కడూ నా చేతనే సంహరింపబడతాడు. నువ్వు నిమిత్తమాత్రుడవై నీ కర్తవ్యతానిష్టతో నువ్వు చేయవలసిన పనిని నువ్వు ఆచరించి సుగతిని పొంది నీ కర్తవ్యాన్ని నిర్వర్తించావన్న కీర్తిని పొందు. యశోవిరాజితుడు కావలసిందని అన్నాడు. అర్జునుని ప్రార్థన మేరకు శ్రీకృష్ణ పరమాత్మ తన విశ్వరూపాన్ని ఉపసంహారం చేసుకుని మామూలుగా ఉన్నాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, ఓ కృష్ణ, నువ్వు ఇంతటి మహానుభావుడివి, సాక్షాత్తుగా పరమాత్మ స్వరూపుడవని తెలుసుకోలేక నేను అజ్ఞానంతో నాకు సఖుడవని, మేనబావని, బంధువువని నీతో అనేక పర్యాయాలు హాస్యమాడాను. నీతో కలిసి సహపంక్తి భోజనం చేశాను. నిన్ను వేళాకోళం చేసిన సందర్భాలున్నాయి. నిన్ను మానవమాత్రుడిగా మాత్రమే సంభవించాను. ఇన్ని చేసినా తప్పు త్రోవలో వెళ్ళిన పిల్లవాడిని తల్లిదండ్రులు పరమప్రేమతో క్షమించి దిద్దినట్టుగా నన్ను, నా గత ప్రవర్తనని నన్ను మన్నించి అదే ఆదర్భావంతో స్వీకరించవలసిందని, నువ్వు నన్ను తండ్రి బిడ్డలను క్షమించినట్టు, స్నేహితుడు స్నేహితుడిని క్షమించినట్టు, ప్రియుడు ప్రియురాలిని, ప్రియురాలు ప్రియుడిని మన్నించినట్టుగా నన్ను మన్నించవలసిందని అర్జునుడు వేడుకున్నాడు. మహర్షులైన వారు మాత్రమే అపారమైన భక్తి వలన నా అనుగ్రహంతో దర్శించే పరమాద్భుతమైన ఈ విశ్వరూపాన్ని నువ్వు దర్శనం చేసావు. అర్జునుడి గుండెలలో ఉండే అనుమానాలన్నిటినీ, అజ్ఞానాన్ని, అజ్ఞానానికి మూలమైన మోహాన్ని తొలగించిన కృష్ణ పరమాత్మ నీకు చివరగా ప్రధానమైన విషయాన్ని ప్రబోధనం చేస్తాను, జ్ఞాపకం పెట్టుకోమని ఒక విషయాన్ని చెప్పాడు. ఆయన అన్నారు, నువ్వు అన్ని రకాల ప్రయత్నాలను విరమించి నన్ను చేరుకోవడానికి నన్నే శరణాగతి చేయడం కూడా ప్రధానమైన మార్గం. నేను ప్రతిపాదించిన అనేకమైన మార్గాల ద్వారా నన్ను చేరుకోవడానికి చేసిన ప్రయత్నం నందు సఫలీకృతుడు కాలేక ఊంచుకోలేకపోతే నన్ను శరణాగతి చేస్తున్న వారిని నేనే దగ్గరకు లాక్కుని వారు నన్ను పొందడం కాక నేను వారిని పొంది నాలో కలుపుకొని వారు ప్రమోదాన్ని పొందేటట్టుగా చేస్తాను. అంటే భక్తిగా అయినా ఏదైనా ఒక మంచి మార్గంలో భగవంతుడి దగ్గరికి మనం చేరుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ దానికి రోజు చూడండి, మనం ఏదో ఒకటి దేవుడి గురించి చదువుకుందాం అనుకుని చదువుకుంటూ ఉంటాం, గుడికి వెడుతూ ఉంటాం, మంచి మంచి విషయాలు చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వింటూ ఉంటాం. ఎన్ని చేసినా భగవంతుడి దగ్గరికి అంటే భగవంతుని యందు మనస్సు నిలపలేకపోతుంటే భగవంతుడే మనల్ని ఆయన మీద మనస్సు నిలబడేటట్టుగా చేస్తూ ఉంటాడనమాట. నిన్ను సమస్తమైన పాపాల నుంచి వినిర్ముక్తుణ్ణి చేస్తానని చెప్పి కృష్ణ పరమాత్మ చెప్పిన విషయంలో భగవద్గీతలో కీర్తి పొందింది. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ చేసిన తత్వబోధ యొక్క సారాన్ని అంతటినీ తెలుసుకున్నవాడై, ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నువ్వు నాకు జగద్గురువై చేసిన ప్రబోధం వలన నా యొక్క అయోమయ స్థితి, నాకు కలిగిన అజ్ఞానము విచ్ఛిన్నమైపోయింది.
మోహం పోయింది. నేను ఏది తిరిగి జ్ఞాపకం తెచ్చుకోవాలో అది నాకు ప్రకాశించింది. పరిపూర్ణమైన భక్తి విశ్వాసం వలన మనసులో ఏర్పడిన అనుమానాలు చెల్లాచెదురైపోయాయి. ఇప్పుడు నేను ఉత్సాహాన్ని పొందాను. సర్వలోకాలను నడపడం అనేది ఒక క్రీడగా చేసేవాడా? ఈ కార్యం నిర్వర్తించగలిగిన పరిపూర్ణ సమర్థత చేత ప్రకాశించే శ్రీకృష్ణ పరమాత్మ, నువ్వు చెప్పిన ఈ విధంగా నడుచుకుంటానని అర్జునుడు అన్న తర్వాత కృష్ణ పరమాత్మ ఆదేశం మేరకు గాండీవం తీసుకుని సమరోత్సాహంతో రథం ఎక్కి నిలబడ్డాడు. ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు, ఎక్కడైతే యోగీశ్వరుడైన ఆ మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ ధనస్సు పట్టుకుని కర్తవ్యాన్ని నిర్వర్తించడం కోసం అర్జునుడు సిద్ధంగా ఉన్నారో అటువంటి చోట నీతి ఉంటుంది. సిరి సంపదలు, విజయం అన్నీ అన్ని కాలాలయందు అక్కడే ఉంటాయి. ఈ విధంగా వాళ్ళు రథంలో నిలబడి ఉండగా వాళ్ళు విజయం పొందుతారనడానికి సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. భీముడు మొదలైన వారు తమ తమ ఆయుధాలను పట్టుకుని శంఖాలను పూరిస్తూ యుద్ధం చేయడానికి పరమ సంతోషంతో సిద్ధపడ్డారు. ఆ సమయంలో భీష్ముడు సర్వసైన్యాధిపతిగా కౌరవ సైన్యాన్ని నడిపిస్తున్నాడు. భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. యుద్ధం అన్న తర్వాత రెండు పక్షాల వారు అనేకమైన అస్త్రాలని ఆయుధాలని ప్రయోగిస్తూ ఉంటారు. నెత్తుటి ఏరులు ప్రవహిస్తూ ఉంటాయి. ఏనుగులు, గుర్రాలు వంటి వాటి తలలు తెగిపోయి ఆ కళేబరాలు యుద్ధభూమిలో కనబడుతూ ఉంటాయి. అప్పటి వరకు ఎంతో మంగళప్రదంగా జనవాహినిలా కనబడిన ప్రదేశం ఒక్కసారి భయంకరమైన అరుపులతో, ఆర్తనాదాలతో, పడిపోయిన శరీరాలతో, ముక్కలైపోయిన రథాలతో, ప్రయోగించుకున్న బాణాలతో, అరుపులతో, కేకలతో నిండిపోయిన యుద్ధభూమి పరమ భయానకంగా, బీభత్సంగా ఉంటుంది అనడానికి నిర్వివాదాంశం. అటువంటి యుద్ధం జరుగుతోంది. మహానుభావుడైనటువంటి ప్రాతస్మరణీయుడు భీష్ముడు అరవీర భయంకరుడై విజృంభించాడు. ఆ వయసులో ఆ పరాక్రమము, శౌర్యము అంత గొప్పగా ఉన్నాయి. ఆయన యుద్ధం చేసేటప్పుడు విశేషమైన వేగంతో రథం మీద వెళ్ళి ఎదురుగా ఉన్న సైన్య సమూహాలను చీల్చి పారేయగలడు. కోణాకృతి అంటే రెండు గీతలు కలుసుకున్న ఆకృతి ఎలా ఉంటుందో అటువంటి వ్యూహాన్ని నిర్మాణం అయ్యేటట్టుగా చూసుకుని అక్కడికి వెళ్ళి సేవలను తుదముట్టించగలడు. వలయాకృతిలో అంటే చుట్టూరా రథాన్ని తిప్పుతూ ఎంతమందినైనా పడగొట్టగలడు. అరవీర భయంకరుడైన భీష్ముడు శత్రువుల సైన్యాన్ని భయంకరంగా చీల్చి చెండాడి వంకరటింకరగా రథం మీద ప్రయాణం చేస్తూ ఒక చక్రాకృతిలో, కోణాకృతిలో ప్రయాణం చేస్తూ రకరకాలుగా వెడుతూ శత్రు సైన్యాన్ని అంతటినీ కూడా తుత్తనీయులను చేసేస్తున్నాడు. పాండవ సైన్యం భీష్ముడి దాటికి తట్టుకోలేక ఎక్కడ చూసినా దుల్లిపడిపోతున్న శిరస్సులు, విరిగిపోయిన ధనస్సులు, భూమి మీద పడిపోతున్న శరీరాలు, విరిగిపోతున్నటువంటి జెండాలు, కారిపోతున్న నెత్తురు, సైన్యము అంతటినీ కాకావికలం చేసేసి భయంకరమైన రీతిలో పడగొట్టి దుర్నిరీక్షుడై మధ్యాహ్న మార్తాండునిలా ప్రకాశిస్తూ భీష్ముడు ఘోరమైన యుద్ధాన్ని చేసేస్తున్నాడు.
అరిసైన్యాన్ని చెల్లాచెదురు చేస్తూ కొన్ని వేల మందిని నిహతులను చేస్తూ వెనకకు తిరిగి చూడకుండా పడగొడుతున్నాడు. ఆ స్థితిలో అభిమన్యుడు ఆయనని ఎదుర్కొని ఆయన జెండాను పడగొట్టాడు. పరమ బలవత్తరంగా శరీరంలో నాటుకునేటట్టుగా 9 బాణాలను ప్రయోగించాడు. శల్యుని చేతిలో పాండవపక్షాన్ని యుద్ధం చేస్తున్న ఉత్తరుడు మరణించాడు. భీష్ముని యుద్ధం అనితర సాధ్యమైన రీతిలో సాగిపోతుంది. బాగా ఎండిపోయిన అరణ్యంలో కార్చిచ్చు బయలుదేరితే చిటపిట ధ్వనులు వస్తూ ఉంటాయి కదండి. అలా వస్తుండగా అరణ్యం అంతా కాలిపోతూ ఉంటే పెద్ద పెనుమంట వెలుగుతూ ఉంటుంది. అది దూకి వెళ్ళిపోతూ అరణ్యాన్ని కాల్చేస్తూ ఉంటుంది. ఆ కార్చిచ్చుల ఇది అది అని లేదు. ఏనుగులు, గుర్రాలు, రథాలు భూమి మీద నిలబడి యుద్ధం చేస్తున్న వాళ్ళందరినీ తెగటారుస్తూ భయంకరమైన రూపంతో భీష్మాచార్యుల వారు పాండవ సైన్యాన్ని పడగొట్టేస్తున్నారు. భీష్ముడు తన రథాన్ని విపరీతమైన వేగంతో నడిపి బాణాలను ప్రయోగిస్తూ కేకేయరాజు సైన్యాన్ని తుత్తనీయులను చేశాడు. ఒక గొర్రెల మంద పెడుతుండగా ఒక భయంకరమైన పెద్ద పులి అకస్మాత్తుగా వచ్చి కనబడిన గొర్రెను కనబడేట్టుగా తినేస్తే అన్ని గొర్రెలు కూడా నెత్తురోడుతూ ఎలా పడిపోతాయో, పెద్ద పులి ఎంత వేగంగా పంజాతో కొడుతుందో అలా భీష్ముడు విరాటరాజు సైన్యం మీద విరుచుకుపడ్డాడు. పులి అరుపు వినగానే గొర్రెల మంద ప్రాణభీతితో పారిపోయినట్టుగా విరాటరాజు బలగాలన్నీ కూడా విచ్చిపోయాయి. పాండవ సైన్యం ఓర్చుకోలేని బాధను పొంది తమని తాము రక్షించుకోలేక చెల్లాచెదరైపోయి కూలిపోతూ ఉంటే భీష్ముడు చేసే యుద్ధం ఇలా ఉంటుందా అని యుద్ధం చేయవలసిన పాండవులు ఐదుగురు ఒక చోటకు వచ్చి నిలబడి భీష్ముడు చేసే ప్రచండమైన యుద్ధాన్ని ఎంతో ఆశ్చర్యంగా చూస్తున్నారు. అర్జునుడు, శిఖండి కూడా భీష్ముని తాకి నిగ్రహించే ప్రయత్నం చేశారు. ఆయనని నిగ్రహించడం ఎవరి సాధ్యమూ కాలేదు. మొదటి రోజే అంత ప్రచండమైన యుద్ధాన్ని ప్రదర్శించారు. ఇక్కడ తిక్కన గారు మనకు ఒక పద్యాన్ని ఇచ్చారండి. సోమాన్వయ పరదీపకుడి మీ తేజో విశేష మెసకం బెసంగగా మెరయుట కనుగొని సిగ్గై మరువడు మాట్కి గృంకే అర్కుండతన్ అన్నారు. చంద్రవంశంలో పుట్టిన భీష్ముడు వేరొక సూర్యుడా అన్నట్టుగా యుద్ధభూమిలో వెలిగిపోతూ ఉంటే నేను ఆకాశంలో ఉండి ప్రయోజనం ఏముంది అని సిగ్గుపడిన సూర్యుడు అస్తమించాడన్నారు. మొదటి రోజు యుద్ధం పూర్తయిపోయింది. ఇంత భయంకరమైన యుద్ధాన్ని భీష్ముడు చేసిన తర్వాత కౌరవ శిబిరంలోని దుర్యోధనాదులు మా తాత చేసిన యుద్ధం అనితర సాధ్యమైనదని, ఇంతకు పూర్వం ఎవరూ చేయలేదని ఎంతో సంతోషపడ్డారు. ధృతరాష్ట్రుడు తన కుమారులు పొందిన సంతోషాన్ని చూసి నిగ్రహించుకోలేక పాండవులు తల్లిటల్లిపోయారు కదా, తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆర్తితో వాళ్ళు ఏం చేశారని సంజయుని అడిగితే, మొదటి రోజు యుద్ధంలో భీష్ముడు చేసిన పరమాద్భుతమైన యుద్ధం వలన పాండవుల కంటే కౌరవులదే పైచెయ్యి. మొదటి రోజు భీష్ముని యుద్ధం చూసి ధర్మరాజు మనసు వికలమైపోయింది. తమ్ముళ్ని ఆప్తుల్ని వెంట పెట్టుకుని శ్రీకృష్ణుని మందిరానికి వెళ్ళాడు.
కృష్ణ, నువ్వు ఇవాళ చూసావు కదా, ఒక అడవిలో దావాలనం బయలుదేరితే దానిని ఎవరు ఆర్పగలరు? పెద్ద పులులు, సింహాలు, కొండ చిలువలు, ఏనుగులు దిక్కుతోచక పారిపోతున్నాయి. ఆ మంటకి ఏది దొరికితే అది మాడి మసైపోవాల్సిందే. ఎటువైపుకి వీలైతే అటువైపుకు పారిపోవాలి. కార్చిచ్చు అంటుకున్న తర్వాత ఒక పద్ధతి ప్రకారం కాలడం అనేది ఉండదు. దూకినట్లుగా వెళ్ళి అరణ్యానికి అన్ని వైపుల నుంచి అంటుకుని మీదకు వస్తుంది. భీష్ముడు కూడా ఇవాళ యుద్ధంలో ఎటు ఉన్నాడో ఎటు వచ్చాడో వంకరటింకరగా చక్రాకృతిలో కోణాకృతిలో తిరిగాడు. ఎన్ని బాణాలు ప్రయోగించాడో, ఎంతమంది పడిపోయారో, ఎంతమంది పారిపోయారో ఊహ అందుతోందా? అడవిని కార్చిచ్చు కాల్చినట్టుగా ఉన్నది తప్పితే యుద్ధం చేసినట్టుందా? కార్చిచ్చు మనుష్య ప్రయత్నం వలన ఆరదు. ఆకాశంలో విశేషమైన నల్లటి మబ్బులు వచ్చి వర్షం పడాలి, అప్పుడు కార్చిచ్చు ఆరుతుంది. భీష్ముడనే కార్చిచ్చు నా సైన్యాన్ని ఇలా నాశనం చేస్తుంటే మన సైన్యంలో ఎవరైనా అలా నల్లటి మబ్బులా వచ్చి అణచగలిగిన వర్షరూపంగా శాంతింపజేయగలిగిన వాడు ఉన్నాడా? కృష్ణ, నాకు భీష్ముని గురించి సరైన అవగాహన లేదని అర్థమవుతోంది. సరైన ఆలోచన ఉండి అవతల వైపు ఆయన ఉన్నప్పుడు యుద్ధానికి రాకూడదు. ఆయన ఒక మహావీరుడు అనుకుని బేలనయ్యాను. కృష్ణ, అదేమి యుద్ధం? పాండవుల ఐదుగురం భీష్ముని దెబ్బలకు యువతలకు రావాల్సి వచ్చింది. ఆ భీష్ముడు యుద్ధం చేస్తే దిక్పాలకులందరూ ఎదురుగా నిలబడి యుద్ధం చేసినా పట్టుకోగలరని నాకు నమ్మకం కలగడం లేదు. ఆయనని అర్జునుడు గెలుస్తాడని ఒక ఆశ పెట్టుకున్నాను. ఇవాళ ఆయన రెచ్చిపోయి భయంకరంగా యుద్ధం చేస్తుంటే అర్జునుడు ఏం చేయగలడు? దిక్కుదోచక నిలబడిపోయాడు. భీముడు మాత్రం శక్తివంచన లేకుండా తాను చేయగలిగిన ప్రయత్నం చేశాడు. ఓ కృష్ణ, ఈ యుద్ధం పేరు చెప్పి నాకు సహాయం చేద్దామని వచ్చిన రాజులందరినీ భీష్ముడికి ఆహారంగా సమర్పించనా? రేపు మళ్ళీ ఆ భీష్ముడు యుద్ధానికి వస్తే ఇంకా ఎవరూ మిగలరు, అందరినీ చంపేస్తాడు. స్వచ్ఛంద మరణం వరమన్న ఆయన చేతిలో మరణించడు. అందరినీ భీష్ముడు అప్పచెప్పడం కన్నా ఇక్కడితో యుద్ధం ఆపేసి మళ్ళీ అరణ్యానికి వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళు బతుకుతారు, మేము ప్రశాంతంగా ఉంటాం. ఎందుకొచ్చిన యుద్ధం? భీష్ముని ఎవరో ఆపలేరు అన్నాడు. ఒక్కరోజు భీష్ముడు యుద్ధం చేస్తే ధర్మరాజు అంత నిరాశ నిస్పృహలకు లోనైపోయాడు. అంటే దుర్యోధన, నువ్వు పాండవులు నాకు సమానము, వాళ్ళు చంపలేనన్న భీష్ముడు అందరినీ చంపేయాలన్నంత పౌరుషంతో యుద్ధం చేస్తే ఆయన ముందు ఎవరూ నిలబడలేరు, అంతే కదండి. దుర్యోధనుడు కౌరవులు పాండవులు సమానమని చెప్పాడు, వాళ్ళని నేను చంపలేనన్నాడు. కానీ యుద్ధభూమిలో ఎంతమందిని చంపేశారు, ఆయన ముందు ఎవరూ నిలబడలేడు. కాబట్టి కృష్ణుడితో మాట్లాడుతూ ధర్మరాజు గారు ఇంకా అన్నారు, కృష్ణ, ఎప్పుడూ మేము నువ్వు చెప్పినట్లుగానే విని బతికేవాళ్ళం. ఇప్పుడు కూడా నువ్వు ఎలా చెబితే అలాగే బతుకుతాం. మాకు ఈ అశుభస్థితి పోయి శుభం కలిగేటట్టు చేయగలిగిన వాడివి నువ్వే. ఏది చేసినా నీ లీల. నువ్వు ఏది చేయమంటావో నిర్ణయం చెయ్యి. నా అభిప్రాయం చెప్పాను, ఏం చేయమంటావో చెప్పు, అది చేస్తాం అన్నాడు. అంటే ఎంత భయపడిపోయాడో ధర్మరాజు గారు, ఎంత భీతిల్లిపోయాడో చూడండి. భయం అంటే యుద్ధం చేయలేక కాదు, భీష్ముడి యుద్ధాన్ని తట్టుకోగలనా లేదా అనేటటువంటి ఒక రకమైనటువంటి మానసికంగా ఆయన కృంగిపోవడం మొదలుపెట్టాడు. అప్పుడు కృష్ణుడు అన్నాడు, ధర్మరాజా, దేనికి అంత బెంగ పెట్టుకుంటున్నావు? ఒకరోజు యుద్ధభూమిలో భీష్ముడు పౌరుష ప్రతాపాలతో యుద్ధం చేసినప్పటికీ నువ్వు ఇలా మనసు కుంగిపోయి ప్రవర్తించవచ్చా? రణరంగంలో మీ ఐదుగురిని ఎదురొడ్డి నిలవగలిగేవారు జగంలో ఎవరున్నారు? యుద్ధం అన్న తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. ఇవాళ భీష్ముడిది పై చెయ్యి, అంత మాత్రం చేత నువ్వు నిస్పృహను పొందకూడదు. బాగా నైపుణ్యం గల భీష్ముడు చేసిన యుద్ధాన్ని ఇవాళ ఓర్చు. భీష్ముని చంపడం కోసమే అంబ ప్రతిజ్ఞ చేసి తపస్సు చేసి శిఖండిగా పుట్టాడు. ఆ శిఖండి ఎదురు నిలబడి భీష్ముని నిగ్రహిస్తాడు. నీకు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఒక మాట ఇస్తున్నాను. నీకు వ్యతిరేకంగా ప్రవర్తించి నిన్ను ఖేదపెట్టిన వాళ్ళందరినీ నేను చంపేస్తాను. నీకు ఇష్టలు కాని వారు ఎవరూ బతకరు. నువ్వు సంతోషంగా ఉండు. మన దగ్గర సామాన్యమైన బలగం ఉందా? దాని గురించి ఆలోచించు. పరమ అద్భుతమైన వీరులున్నారు మన దగ్గర. వీరులలోనే సిగబంతి అభిమన్యుడు ఉన్నాడు. సాత్యకి సర్వసైన్యాధిపతి దృష్టద్యుమ్నుడు ఉన్నారు. నువ్వు బెంగ పెట్టుకోవద్దు. అంటే ధర్మరాజు గారు దృష్టద్యుమ్నునితో పాండవ సైన్యాన్ని నడిపించగల సమర్థత నీకు ఉన్నదని అర్జునుడు ప్రతిపాదన చేస్తే శ్రీకృష్ణుడు సమర్థిస్తే నిన్ను సర్వసైన్యాధిపతిగా అభిషేకించాను. నా ఆశలు నిజం చేసి నువ్వు స్వీకరించిన పదవికి న్యాయం జరిగేటట్టుగా సైన్యాన్ని ఉత్సాహపరిచి శత్రు సైన్యాల మీదకు నడిపించి రేపటి రోజున యుద్ధంలో రాణించమన్నట్టుగా నా మనసు సంతోషించేటట్టుగా ప్రవర్తించవలసిందని ప్రార్థించాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు, బ్రహ్మదేవుడు కేవలం ద్రోణాచార్యుని సంహరించడం కోసమే నన్ను సృష్టించాడన్నది నీకు తెలుసు కదా ధర్మరాజా. భీష్ముడైతే మాత్రమేమి, పేరొందిన వీరులైతే మాత్రమేమి, వారిని నిగ్రహించడానికి కావలసిన కారుణజనులైన వారు మన పక్షాన ఉన్నారు. నువ్వు బెంగపెట్టుకోవాల్సిన అవసరం లేదని శ్రీకృష్ణుడు అందరూ చెప్పిన తర్వాత, మిగిలిన వాళ్ళందరూ కూడా ధర్మరాజు గారికి ధైర్యం చెప్పిన తర్వాత ప్రీతి చెంది ధర్మరాజు దృష్టద్యుమ్నుతో ఒక విషయాన్ని చెప్పాడు. ఒకప్పుడు దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగింది. అప్పుడు దేవతల పసుపున ఒక వ్యూహాన్ని రచించమని దేవగురువు బృహస్పతి సలహా ఇచ్చాడు. అటువంటి బహుగొప్పదైన వ్యూహాన్ని క్రౌంచ వ్యూహము అంటారు. రేపటి రోజున నువ్వు అటువంటి వ్యూహాన్ని నిర్మాణం చేయి. ఆ కారణం చేత అప్పుడు భీష్ముని కొంతవరకు నియంత్రించగలుగుతామని చెప్పాడు. శ్రీకృష్ణ పరమాత్మ కల్పించిన ఊరట వలన, సాటి వీరులు చెప్పిన మాటల వలన తేలికపడిన మనసుతో ధర్మరాజు విశ్రాంతి తీసుకోవడానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ రోజు అలా జరిగిపోయింది కదండి. మర్నాడు యుద్ధంలో ఏం జరిగింది, భీష్ముణ్ణి వాళ్ళు ఆపగలిగారా లేదా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.